రే తమ్ముడు వచ్చి కాఫీ తీసుకోరా వేడివేడిగా ఉంది వర్క్ లో ఉన్న అక్క నువ్వే తీసుకురా వదిన నాకు కాఫీ అక్కడ ఉంది పెట్టుకొని తాగు కాఫీ తాగే స్పన్ చేసుకోరా తమ్ముడు ఎన్నిసార్లు చెప్పాలి అక్క వర్క్ లో ఉన్నానని నువ్వే తీసుకురా నా తమ్ముడికి నా చేతులతో కాఫీ ఇస్తేనే తాగుతాడు బావా పిల్లం పిల్లకనే పరిగెత్తుకుంటూ వచ్చాడు చూడు అక్క కాఫీ అక్క పెళ్ళం పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చావుగా మీ పెళ్ళాన్ని అడుగు పెట్టిస్తుంది మీ తమ్ముడికి మీ చేతులతో కాఫీ ఇస్తే గానీ తాగడు అంతేనేరా పెళ్ళవగానే అక్క అల్లం అయింది పెళ్ళం పండురో దానిమ్మ పండురో దీనిమ్మ పండురో కొరకనా కొరుకుతు గానీ ముందు అన్నం తిను తగనవద్దు అ తాగు పెట్టే డబ్బు లేదు కడుపు తిని సస్తేమి ఇందా ఈ అట్టి పండు తినేడు చూడు బావా నువ్వేం తినలేదని మా చెల్లె నీకు అట్టి పండు ఎంత ప్రేమ బావా మా చెల్లికి నువ్వు అంటే బామదే మీ చెల్లి నాకు వంకటింకర అట్టికాయ ఇచ్చింది అట్టికాయలు అన్ని వంకటింకర్ గానే ఉంటాయి కదా బావా అట్టి పండ్లు వంకటింకర్ ఉంటాయి మా తమ్ముడు తెలీదా బామదే నేను దాయినా అట్టి పండ్లు ఎట్లుంటాయి నాకు తెలియదా ఇప్పుడు అన్ని వంకర తింకర్ కానీ కనిపిస్తాయిలే అన్నయ్యా నువ్వు అట్లా లేవు నా ముద్దులో పెళ్ళమా నేను తాగినానా నేను తాగినానా వాసం చూడు వాసం చూడు వాసనం చూడు అయ్యో రామ్మా నువ్వు సంసారం అయితాయి నువ్వె ఎందుకు తాగి మేమే తాగినాం వాసన్ చూడు వాసం వాసన చూడు పొరపాటు నుంచి జరిపింద్ర తమ్ముడు ఏందగ నువ్వు రండి స్వామి రండి శుభం ప్రియా తమ్ముడు అక్క చెప్పక్క నీకు ఎన్నిసార్లు చెప్పాలి బాబు ఇలాంటి ముసాము నమ్మద్దని అలా మాట్లాడకే ఈ స్వామికి దివ్యశక్తులు ఉన్నాయని చాలా మంది చెప్పారు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి తమ్ముడు నా దివ్యశక్తుల శక్తుల మీద మీకు అపనమ్మకం వలదు తల్లి ఇప్పటికే నాలుగు బోర్లు వేసాం స్వామి చుక్క నీరు కూడా వాడలేదు అవన్నీ మీలాంటి స్వాములు వచ్చి బోర్ పాయింట్లు పెట్టినవే స్వామి వలదు తల్లి వాళ్ళు దొంగ సాములు నేను దివ్య శక్తులు ఉన్న ఒక మహోన్నతమైన స్వామిని ఒక మంచి బోర్ పాయింట్ పెట్టి నా కష్టాలన్నీ తీర్చండి స్వామి నేను పాయింట్ పెడితే నీ పొలంలో గంగమ్మ గలగలా పారేను కృష్ణమ్మ పొరలి పొంగేను బంగారు పంటలే పండేను నీ ఇంట మురిపాల ముత్యాలు దొరలేను అయితే ఇప్పుడే పాయింట్ పెట్టాను స్వామి శుభం ప్రియ గంగమ్మ తల్లి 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 గంగమ్ గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి గంగమ్ గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి

భూమి పొరల్లో ఉన్న గంగమ్మ తల్లి పొంగాలంటే చెట్టు కొట్టాల్సిందే బోరు పాయింట్ పెట్టాల్సిందేరా నాయన తెప్పించాలండి తల్లి చెట్టు కొట్టాల్సిందే బోర్ పాయింట్ పెట్టాల్సిందే దానికంటే ముందు పదివేల రూపాయలు పూజ చేయాలి తల్లి ఆ పూజ తర్వాత ఇరవై వేల రూపాయలు లేకపోతుంది కొట్టాలి తల్లి అలాగే స్వామి డబ్బుల కోసం బంగారం లాంటి చెట్టు కొట్టేయాలంటున్నాడు వదిన అది చూద్దాంలే పూజ సామాగ్రి తీసుకురాండి తల్లి తీసుకోండి స్వామి కాస్త బావి నీరు కూడా తీసుకురా తల్లి మీ పక్కన ఉన్న క్యారీలో ఉన్నాయి చూడండి స్వామి ఉన్నాయి నాయన చూసావా బావా